రాజధాని అమరావతి పరిధిలోని గ్రామాలను ఆధునికంగా, ఆదర్శంగా తీర్చిదిద్దాలని ప్రభుత్వం సంకల్పించింది. గ్రామాల్లో వసతులు కల్పిస్తూ స్మార్ట్గా తీర్చిదిద్దుతోంది. పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలు, ఆసుపత్రులను సరికొత్తగా నిర్మిస్తూ రాజధాని రూపురేఖలు మారుస్తోంది.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రాగానే అమరావతిపై కమ్ముకున్న కారు మబ్బులు తొలగిపోయాయి. రాజధాని పునర్నిర్మాణం కోసం అడుగులు వడివడిగా పడుతున్నాయి. అదే సమయంలో గ్రామాల్లో మౌలిక సౌకర్యాలపైనా దృష్టి సారించారు. Amaravati smart and sustainable city corporation ఆధ్వర్యంలో సిఐటి ఐఐఎస్ ప్రాజెక్టు కింద 138 కోట్ల 62 లక్షలతో గ్రామాల్లో పనులు జరిగాయి. 14 పాఠశాలలు, 17 మోడల్ అంగన్వాడీలు, 16 చోట్ల ఈ హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ల నిర్మాణ పనులు చేపట్టారు. వీటిలో సగానికి పైగా నిర్మాణాలు పూర్తి చేసుకుని ప్రారంభోత్సవానికి సిద్ధమయ్యాయి. మిగతా భవనాల పనులు చివరి దశలో ఉన్నాయి. వీటిలోని సౌకర్యాలు ఆకట్టుకునేలా ఉన్నాయి. పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలు చిన్నారుల్ని ఆకర్షించేలా ఉన్నాయి. వెల్నెస్ సెంటర్లను కార్పొరేట్ స్థాయిలో తీర్చిదిద్దారు. స్మార్ట్ సిటీ ప్రాజెక్టు కింద నిర్మించిన కేంద్రాల్ని ముందుగా అందుబాటులోకి తెచ్చేందుకు సిఆర్డీఏ ప్రయత్నిస్తోంది. గ్రామాల్లో సౌకర్యాల కల్పనపై రాజధాని ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఈ వెల్నెస్ సెంటర్ రావటం వల్ల ఇప్పటి వరకు ఈ గ్రామంలో ఉన్నటువంటి ఎవరైతే మేము అందరం ఉన్నామో, చిన్న హెల్త్ బాగాలేకపోయినా కూడా, ఎమర్జెన్సీ పర్పస్ ఏదైనా కానీ, బేసిక్ ట్రీట్మెంట్ తీసుకోవాలన్నా కూడా మంగళగిరి దాకా వెళ్లాల్సి వచ్చేదండి. ఈ ప్రయాణంలో ఎన్నో రకాలుగా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మేము ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉండేవాళ్ళము. ఈ సెంటర్ వచ్చి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు ఈ సెంటర్ ఓపెన్ చేయడం వల్ల ఈ గ్రామ ప్రజలు మాత్రము ఈ సెంటర్ని ఉపయోగించుకోవడానికి బాగా హెల్ప్ అవుతుంది.
ఏదైతే అర్బన్ డెవలప్మెంట్ అంటే హ్యాబిటేషన్ ప్రకారం కానివ్వండి, జనరల్గా వచ్చేటటువంటి వ్యాధుల్ని ప్రివెన్షన్ చేయటానికి, అదేవిధంగా ఏదైనా వ్యాధులు వస్తే ప్రైమరీ చికిత్సను అందించడానికి గాను ఇక్కడ ఇంకో సెక్షన్ ఏర్పాటు చేశారు. దాంట్లో భాగంగా వెల్నెస్ సెంటర్లోనే యోగా, ధ్యానంతో పాటు చిన్నపాటి ఎక్సర్సైజులు చేసుకోవటానికి కూడా ఏర్పాట్లు చేయటం జరిగింది. ఇది మా ఊరికి ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పేసి తెలియజేస్తాను.
కేంద్రం స్మార్ట్ సిటీస్ మిషన్ కు శ్రీకారం చుట్టినప్పుడు అమరావతిని ఈ జాబితాలో నాటి టీడీపీ ప్రభుత్వం చేర్చింది. కేంద్ర నిధులకు సమానంగా రాష్ట్రం మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చిన పనులు చేపట్టింది. స్మార్ట్ సిటీ ప్రాజెక్టు కోసం 2046 కోట్లతో 20 పనుల్ని అప్పటి ప్రభుత్వం ఆమోదించింది. మొదటి విడతలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 976 కోట్లతో పనులు చేపట్టారు. వైసీపీ రాగానే స్మార్ట్ సిటీ పనులకు గ్రహణం పట్టింది. ఈ 936 కోట్లను జగన్ ప్రభుత్వం వేరే పథకాలకు మళ్లించింది. రాజధానిలో 700 కిలోమీటర్ల నిడివితో భూగర్భంలో విద్యుత్, అంతర్జాలం కోసం 270 కోట్లతో చేపట్టిన పనుల్ని వైసీపీ రద్దు చేసింది. దీంతో అప్పటి వరకు వెచ్చించిన నిధులు వృధా అయ్యాయి. చాలా చోట్ల స్మార్ట్ సిటీ నిర్మాణ సామాగ్రి ఇప్పటికీ వృధాగా కనిపిస్తోంది. కూటమి ప్రభుత్వం వచ్చాక పనుల్ని వేగవంతం చేసింది. ఇప్పుడు వాటిలో కొన్ని ప్రారంభం కానున్నాయి. రాయపూడిలో వెల్నెస్ సెంటర్ను వైసీపీ హడావిడిగా ప్రారంభించినా సిబ్బందిని నియమించలేదు. దీన్ని త్వరగా అందుబాటులోకి తేవాలని స్థానికులు కోరుతున్నారు.
కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏ ఉద్దేశంతో ఇక్కడ నిర్మించారో ఆ ఉద్దేశం ప్రకారం ఇక్కడ చికిత్సలు అనేది లేకపోతే వైద్య సిబ్బంది వీళ్ళందరూ కూడా అందుబాటులోకి వచ్చి ఇక్కడ ఈ హాస్పిటల్ కానీ వెల్నెస్ సెంటర్ కానీ ఇదంతా అందుబాటులోకి వస్తే ప్రజలకు సౌకర్యవంతంగా ఉంటుంది. ఎక్కడికో వెళ్ళే పని లేదు, గ్రామాలు కూడా అభివృద్ధి చెందుతాయి.
రాజధాని పనులు ప్రారంభమవుతున్న సందర్భంగా మీరు ఈ రాయపూడి గ్రామంలో ఉన్న ఈ హెల్త్ సెంటర్ని, అదేవిధంగా 29 గ్రామాల్లో కూడా కొన్ని చోట్ల నిర్మించి ఉన్నాయి పైలట్ ప్రాజెక్టు కింద గతంలో, అవి మొత్తం వెంటనే ప్రారంభిస్తే చాలా మంచిదని మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఎందుకంటే రేపు రాజధాని పనులు ప్రారంభం అవగానే 25,000 మంది కార్మికులు రాబోతున్నారని ప్రభుత్వం చెబుతుంది. ఎవరికి ఎటువంటి ప్రమాదాలు జరిగినా వెంటనే హెల్త్ సెంటర్లు కావాల్సింది కాబట్టి నిర్మించి ఉన్న ఈ హెల్త్ సెంటర్ని వెంటనే ప్రారంభోత్సవం చేసి వీటిలో సిబ్బందిని ఏర్పాటు చేయవలసిందిగా ప్రభుత్వాన్ని మేము విన్నవించుకోవడం జరుగుతుంది.
స్మార్ట్ సిటీ ప్రాజెక్టులు ఎక్కువగా దళిత, గిరిజన వాడల్లో నివసించే ప్రజల మెరుగైన జీవనం కోసం ఉద్దేశించినవి. ఆ పనుల్ని జగన్ ప్రభుత్వం రద్దు చేసింది.